నమస్తే, welcome to Vibhavali Nature. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో
చాలా ఈజీగా పెంచుకోగలిగే మరొక మొక్క గురించి చెప్తాను.
అదే fig plant. ఇంతకుముందు మల్బరీ మొక్క గురించి చెప్పాను. మల్బరీ మొక్క ఎలాగైతే ఈజీగా సీజన్తో పని లేకుండా ఫ్రూట్స్ తీసుకుంటామో ఫిగ్ కూడా అంతే. దీనికి కూడా సీజన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటాయి కానీ పూర్తిగా ఆగిపోవడం అంటూ జరగదు. చాలా ఈజీగా మన గార్డెన్లో పెంచుకోవచ్చు. గార్డెన్ అంటే టెర్రస్ గార్డెన్ మాత్రమే, బాల్కనీలో అలా పెంచుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ మొక్కకి సన్లైట్ చాలా అవసరము. మనకు 3 నుంచి 4 గంటల సన్లైట్ వచ్చిన బాల్కనీలో కూడా దీన్ని పెంచుకోగలము, కానీ దీని నుంచి ఫ్రూట్స్ అయితే తీసుకోలేము. కాబట్టి 6 నుంచి 8 గంటలు దీనికి సన్లైట్ కంపల్సరీగా కావాలి. చూస్తున్నారు కదా, ఒక్క చెట్టుకి దాదాపుగా 10 నుంచి 15 వరకు ఫ్రూట్స్ ఉన్నాయి ప్రతి మొక్కకి కూడా. రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ సమ్మర్లో అయితే రావు. ఈ ప్లాంట్కి ఎలాంటి ఫ్లవరింగ్ లేకుండా డైరెక్ట్గా మనకి ఫ్రూట్ వచ్చేస్తుంది. అయితే మనకి జామ మొక్కకి అలా ఫ్లవరింగ్ వస్తుంది కదా, అలా కాకుండా డైరెక్ట్గా ఫ్రూట్ వచ్చేస్తుంది. దీన్ని కొమ్మ ద్వారా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే ఫ్రూటింగ్ ఎక్కువ రావాలంటే కనీసం ఇప్పుడు మీరు చూస్తున్న కుండీ సైజ్ పెద్ద కుండీ అయితే మంచిగా ఫ్రూటింగ్ వస్తుంది. ఈజీగా పెంచుకోవచ్చు అని ఎందుకు చెప్తున్నా అంటే దీనికి ఎలాంటి పెస్ట్ రాదు. 4 ఇయర్స్ నుంచి గార్డెన్లో ఉంది, కానీ దీనికి ఎలాంటి పెస్ట్ అయితే రాలేదు. కాకపోతే ఎప్పుడైనా ఒకసారి ఆకులు పసుపు రంగులోకి మారుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్న కొమ్మ సైజ్ కొమ్మ దొరికినా కూడా హ్యాపీగా పెంచుకోవచ్చు. మొదట పెద్ద కుండీ అవసరం లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాలో అయినా పెట్టుకొని అవి కొత్త లీవ్స్ వచ్చేంత వరకు ఆగి దాని తర్వాత వేరే కుండీలోకి మార్చుకోవచ్చు. అబ్బాయి పువ్వు చూడండి ఎంత బాగా వచ్చిందో ఈరోజు. రెడ్ కలర్ చాలా పెద్దగా వస్తుంది మందారం పువ్వు. రోజు ఒకటో రెండే పూలే వస్తాయి, ఎక్కువగా పూయదు. ఇంతకుముందు కుండీలో ఉన్న మొక్క మెయిన్ మొక్క, ఇవన్నీ కూడా కొమ్మల ద్వారా పెంచుకున్నవి.
ఇవైతే నేను మీడియం సైజ్ కుండీలోనే పెట్టుకున్నాను. ఫస్ట్ చూపించినంత పెద్ద సైజ్ కాదు.
ఒక మొక్క తెచ్చుకొని నేను 4 మొక్కలు తీసుకున్నాను. మొత్తం ఇప్పుడు 5 మొక్కలు ఉన్నాయి. ప్రతి మొక్కకి దాదాపుగా 10 నుంచి 15 వరకు ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ప్రతిరోజు 2-3 ఫ్రూట్స్ వస్తాయి. మీకు ఎక్కడైనా ఈ కొమ్మ దొరికింది అనుకోండి, తెచ్చి పెట్టుకోండి. మీకు టెర్రస్ గార్డెన్ లేకపోయినా బాల్కనీలో పెట్టుకున్నా కూడా ఫ్రూటింగ్ కోసం ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే దీని లీవ్స్ చాలా పెద్దగా మంచిగా గ్రీన్ కలర్లో అందంగా కనిపిస్తుంది చూడ్డానికి. బాల్కనీలో ఒకటో రెండో ఫ్రూట్స్ రావాలి అంటే దానికి నీరు డైలీ ఇవ్వాల్సిన పని లేదు. అలాగే పొటాషియం ఎక్కువగా ఉండే ఎరువులు ఇస్తూ ఉండాలి. ఇది కూడా కొమ్మ ద్వారా పెట్టుకున్న చెట్టు చూడండి ఎంత మంచిగా ఉందో.
ఒక డ్రమ్ము సగాన్ని కట్ చేసి పెట్టుకున్నాను. మంచిగా చిగుర్లు వస్తున్నాయి చూడండి. అంటే ఇప్పుడు పెట్టింది ఏం కాదు, కాకపోతే నిన్న మొన్న కొంచెం డల్ ఉండే, ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. వీటికి బనానా ఫర్టిలైజర్ మంచిగా పనిచేస్తుంది, చూపిస్తాను అది ఎట్లా చేసుకున్నాను అనేది. ఇట్లా బాగా పండిపోయిన లీవ్స్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. నేను మొన్న
నల్లేరు చెట్టు తీసేస్తున్నా. ఇదే కుండీలో నల్లేరు ఉండే ఇంతకుముందు, అది తీసేస్తున్నప్పుడు ఈ కొమ్మ విరిగింది, పక్కకు పెట్టుకున్నా. ఇప్పటికైతే చిగురు రాలేదు. అయితే వర్షాకాలంలో ఇది ఈజీగా వస్తుంది. నేను పెట్టుకున్నది వింటర్ సీజన్లో కాబట్టి వస్తుందో రాదో తెలియదు. మీరు కొమ్మ ద్వారా పెంచుకున్న లేదంటే చిన్న మొక్క అయినా కూడా చిన్న కుండీలో పెట్టుకొని అది పెరిగే కొద్దీ కొంచెం పెద్ద కుండీలో పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే ఏ మొక్కకైనా టెర్రస్ గార్డెన్లో స్టాండ్ అనేది కంపల్సరీ. ఇలా ఒక్కొక్కసారి మనకు ఈ పండ్లు అనేవి రాలిపోతుంటాయి. ఎందువల్ల అంటే వాటర్ తక్కువైనప్పుడు ఈ ఆకులు అనేవి కొంచెం ఇట్లా ఆకులు అనేవి డల్ అయిపోయి ఇలా ఫ్రూట్స్ అనేవి రాలిపోతుంటాయి. అప్పుడు మనం ఒకసారి సాయిల్ చెక్ చేసుకోవాలి. అంటే మనం డైలీ వాటర్ ఇస్తున్నా కూడా అలాగే వాడిపోతున్నాయి అంటే మనం ఒకసారి సాయిల్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మట్టి అంతా గట్టిగా అయిపోయి మనం ఇచ్చిన వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయి మొక్కకి వాటర్ అందకుండా ఉంటుంది. ఫస్ట్ చూపించిన కుండీలో నాకు 4 డేస్ బ్యాక్ ఇలాగే జరిగింది. ఇక్కడున్న ఫిగ్ ఫ్రూట్ ఉంది కదా, ఇది 2 డేస్లో మంచిగా వండిపోతుంది చూడండి. మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్ ఇది. అలాగే చాలా స్వీట్గా ఉంటుంది, తక్కువ క్యాలరీలు ఉన్న ఫ్రూట్ కూడా. ఇదిగోండి ఇంతకుముందు చెప్పిన కదా, ఈ మొక్కనే మొత్తం కొంచెం డల్ అయిపోయి ఫ్రూట్స్ అన్ని రాలిపోయినాయి చూడండి, కింద మీకు కనిపిస్తాయి చూడండి. అయితే నేను కొంచెము ఈ సాయిల్ని ఎప్పుడైతే కదిలించి వాటరింగ్ చేశానో అప్పుడు చాలా మంచిగా వచ్చినాయి. మళ్ళీ ఒక్క రోజులోనే నాకు ఆ మార్పు అనేది కనిపించింది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ రాలిపోయినాయో, మొత్తం ఇట్లా డ్రై అయిపోయినట్టు అయిపోయి ఫ్రూట్స్ అన్ని రాలిపోయినాయి చూడండి. ఈ ఫ్రూట్కి ఈ ఫ్రూట్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఇట్లా మనకు వాటర్ అనేది మొక్క అబ్జర్వ్ చేసుకోకపోతే ఇట్లా ఫ్రూట్స్ అన్ని ఇట్లా వాడిపోయినట్టు అయితే అన్నట్టు. ఒక్కసారి మనము ఆ మట్టిని కనుక కదిలించి వాటరింగ్ చేసామనుకోండి, మొక్క మళ్ళీ హెల్తీగా అయిపోతుంది. ఈ మొక్క గురించి పెద్దగా కేర్ తీసుకోవాల్సింది ఏం లేదు. కుండీలో నీరు నిలవకుండా చూసుకోవాలి. కుండీలో ఒకవేళ నీరు నిలిచినట్లయితే రూట్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి మొక్క చనిపోతుంది. వాటర్ తక్కువైనప్పుడు కూడా మొక్క డల్ అయిపోయి ఫ్రూటింగ్ మీద ఉందనుకోండి, ఆ కాయలన్నీ రాలిపోతాయి. ఇప్పుడు నేను చూపించినట్టు ఈ మొక్కలాగా చూడండి ఎంత బాగున్నాయో. ఈ మొక్కకి పళ్ళు మెయిన్ బ్రాంచ్ నుంచి ఎక్కువగా వస్తున్నాయి చూడండి ఇవి. అయితే ప్రూనింగ్ చేసుకునేటప్పుడు మాత్రము ఈ వింటర్ సీజనే బెస్ట్. సమ్మర్లో అయితే ప్రూనింగ్ చేసుకోకూడదు. ఏ మొక్క అయినా మన గార్డెన్లో పెట్టుకొని దాన్ని పెంచుతుంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది దానికి ఏం అవసరము, దానికి ఇలాంటి పెస్ట్ వస్తుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది. ఈ మొక్కకు మాత్రం కంపల్సరీ 6 నుంచి 8 గంటలు సన్లైట్ అవసరము. ఇక్కడ కొంచెం కలుపు మొక్కలు అన్నీ వస్తే తీసేసిన, కాకపోతే ఇది నాకు క్యారెట్ అనిపించింది, ఆ లీవ్స్ అట్లనే అనిపించినాయి, అందుకని దీన్ని అట్లా వదిలేసిన.
ఈ క్యారెట్ విత్తనాలు నేను గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో వేసుకున్నాను. మరి ఇప్పుడు అదా కాదా తెలియదు, కానీ నేను మాత్రం దాన్ని అట్లా పక్కకు పెట్టేసిన. చూడాలి మరి. మీరు బాల్కనీ గార్డెన్ స్టార్ట్ చేయాలన్నా, టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలన్నా ఫిబ్రవరి అనేది మంచి సీజన్. ఎందుకంటే ఎక్కువగా ఎండ ఉండదు, ఎక్కువగా చలి ఉండదు, వర్షాలు రావు. కాబట్టి మనం చేసుకునే పనికి డిస్టర్బెన్స్ ఉండదు. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఫిబ్రవరిలో మన గార్డెన్ వర్క్ అంతా అయిపోయింది అనుకోండి, ఎండల్లో మనము ఎక్కువగా పైన ఉండలేము కాబట్టి 80% గార్డెన్ వరకు మనం ఫిబ్రవరిలో చేసుకున్నామంటే మిగిలిన చిన్న పనులన్నీ పొద్దున్న సాయంత్రం చేసుకుంటే సరిపోతుంది. అయితే నేను బనానా ఫర్టిలైజర్ గురించి చెప్పాను కదా, ఈ ఫిగ్ ప్లాంట్కి చాలా బాగా వర్క్ అవుతుందని. ఇది బాగా పండిపోయిన బనానాలు ఎంత క్వాంటిటీ ఉందో అంత క్వాంటిటీ బెల్లం తీసుకుని బాగా వాటిని స్మాష్ చేసి ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి ఉదయం సాయంత్రము. టైట్గా మూత పెట్టకుండా ఇలా ఒక క్లాత్ పెట్టేసి కట్టేసినాం అనుకోండి, వారం 15 రోజుల తర్వాత మనం దీన్ని వాడుకోవచ్చు. వాటర్లో డైల్యూట్ చేసి మనం మొక్కలకి ఇచ్చుకున్నామంటే ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ చాలా బాగా వస్తుంది. పొటాషియం ఎక్కువగా ఉండాలని చెప్పిన కదా ఫిగ్ ఫ్రూట్కి, ఇప్పుడు నేను చూపించిన బనానా ఫర్టిలైజర్లో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి పెట్టుకొని చూడండి, మీకే అర్థమవుతుంది ఇది పెంచడం ఎంత తేలిక అనేది. అది చెప్పడానికి ఈ ప్రయత్నం అంతా. ఇంకొక టిప్ ఏంటంటే, మనకు ఫ్రూట్స్ జ్యూసీగా రావాలి అంటే మనం వాటరింగ్ చేసేటప్పుడు ఇట్లా ముక్కల పైన ఆ పండ్ల పైన పోసామనుకోండి, ఫ్రూట్స్ అనేవి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, ఎండిపోయినట్లు కాకుండా. ప్రతి మొక్కను అబ్జర్వ్ చేసుకుంటూ వాటరింగ్ చేయడం కూడా మనసుకు ప్రశాంతతనిచ్చే ఒక పని. ఇలా ఉదయం పూట నీళ్లు పడుతున్నప్పుడు పిచ్చుకలు వస్తాయి. ఇంతకుముందు చూపించిన ఫ్రూట్స్ పండిన తర్వాత చూపించడానికి నేను 2 డేస్ తర్వాత వీడియో తీస్తున్నాను. చూడండి, 2 డేస్ తర్వాత ఎంత బాగా పండిందో ఇది. ఇలా గార్డెన్లో మనము 4-5 మొక్కలు పెట్టుకున్నామంటే డైలీ 2-3 పండ్లు తినొచ్చు మనము. ఒక్కొక్క మొక్కకి ఒక్కటి పడినా కూడా 3-4 పండ్లు వస్తాయి నాకు. ఎంత బాగుందో చూడండి. పిట్టలు చూస్తే పిట్టలు తినిపోతుండే, కాకపోతే పిట్టలు చూడనట్టుంది. ఇది రేపటికల్లా ఇది మొత్తం రెడ్గా అయిపోతుంది. రెడ్ కాకముందే ఇది మొత్తం పగిలింది చూడండి. టెర్రస్ గార్డెన్లో కూడా ఎక్కువ ఎండ ఏ సైడ్ వస్తే ఆ సైడ్లోనే పెట్టుకోండి మొక్కను, అప్పుడైతే మనకి ఫ్రూటింగ్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ పువ్వు మనం తెంపిన మొక్క కుంచిన 48 అవర్స్ అలాగే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఇంకొక ఫ్రూట్ పండింది చూడండి. ఈ కలర్లో వచ్చినప్పుడు ఎంత స్వీట్గా ఉంటుందో అసలు. ఈ మొక్క పెట్టుకోవాలంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఎండ బాగా ఉండాలి. 6 నుంచి 8 గంటల ఎండ కంపల్సరీ ఉండాలి. అట్లనే కుండీలో నీరు నిలవకుండా చూసుకోవాలి. ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు. పండు ఎక్కువ రావాలంటే కుండీ సైజ్ కరెక్ట్గా ఉండాలి, అంటే పెద్దదిగా ఉండాలి, ఎండ బాగా ఉండాలి, ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. అలాగే కొంచెం ఫ్రూటింగ్ తగ్గింది అంటే పొటాషియం ఉన్న ఎరువులు ఇస్తే సరిపోతుంది. ఆవు పేడ కానీ, లేదంటే ఇప్పుడు నేను చూపించిన బనానా ఫర్టిలైజర్ కానీ అలాంటివి ఇస్తూ ఉంటే మంచిగా ఫ్రూటింగ్ వచ్చి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది.
కొంచెం ప్లేస్ ఉన్నా కొంచెం అవకాశం ఉన్నా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయడానికి చూడండి. చిన్న చిన్న కుండీలు ఇప్పుడు చూడండి, ఈ కుండీలో కరివేపాకు మొక్క పెట్టుకున్నాను. అలా మీ దగ్గర ఏవి ఉంటే వాటితో స్టార్ట్ చేయండి. తర్వాత తర్వాత ఎలా మెయింటైన్ చేయాలనేది మీకే తెలుస్తుంది, అదొకరు చెప్పాల్సిన అవసరం లేదు. చెట్టు ఎండిపోతుంది కానీ టమాటా పండ్లు అయితే వస్తున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి టమాటా పండ్లు. అట్లనే కొన్ని మందార పూలు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాము. పూజకు సరిపడే పూలు అయితే వస్తాయి టెర్రస్ గార్డెన్లో, బాల్కనీలో కలిపి. నేను బాల్కనీలో అయితే ఎక్కువగా తెంపను, ఎందుకంటే అవి గుమ్మం ముందు ఉంటాయి కాబట్టి చూడడానికి బాగుంటాయని. ఎప్పుడైనా టెర్రస్ పైన రాకపోతే అప్పుడు బాల్కనీలో ఉన్న పూలు తెంపుకుంటాను. నా గార్డెన్లో ఫిగ్ చెట్టు ఉంది, అలాగే చాలా ఈజీగా నేను ఫ్రూట్స్ తీసుకోగలుగుతున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో. ఆల్రెడీ గార్డెన్లో ఫిగ్ చెట్టు ఉన్న వాళ్ళకి నేను చెప్పిన టిప్స్ ఏమన్నా ఉపయోగపడతాయేమో, లేని వాళ్ళు ఇంత ఈజీగా పెంచుకునే మొక్కను ఎందుకు పెంచుకోకూడదు అని పెంచుకుంటారనే ఉద్దేశంతో వీడియో చేశాను.
ఈ
ఇంకా ఏమైనా టిప్స్ మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ బాక్స్లో చెప్పండి.